నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్లో కల్తీ మద్యం తాగి ఇరవై మూడు మంది చనిపోయిన విషయం అందరికీ తెలిసిందే. తాజాగా కొంతమంది చేస్తూ ఉన్న పని ఏదైతే ఉందో అధికారులు హెచ్చరిస్తూ ఉన్నారు. తాజాగా కువైట్ దేశవ్యాప్తంగా కొంతమంది ఎవరైతే ఉన్నారో ట్యూబ్ లైట్లు ఏవైతే ఉన్నాయో అవి పగలగొట్టి వాటిలో ఉన్న పొడిని పీలుస్తూ ఉన్నారని చెప్పి అధికారుల దృష్టికి రావడం జరిగింది. వివరాల్లోకి వెళితే కువైట్లో నిర్లక్ష్యం చేయబడిన ప్రాంతాల చీకటి సందులలో నిరాశగా తరచుగా వ్యసనపరులకు వారి తదుపరి పరిష్కారం కోసం అత్యంత అసంభవమైన ప్రదేశాలలో వెతకడానికి ఇది ప్రేరేపిస్తూ ఉందని చెప్పేసి కువైట్లోని ఫ్లోరోసెంట్ ట్యూబ్ లైట్లను పగలగొట్టి గాజు లోపల లైనింగ్ ఉన్న సన్నని తెల్లటి పొడిని పీల్చడం ద్వారా వాళ్లకు హై అవ్వడానికి దారి తీస్తూ ఉందని చెప్పేసి, మామూలుగా ఈ పౌడరు ఫాస్ఫరస్ అని పిలుస్తారని చెప్పేసి అధికారులు తెలుపుతూ ఉన్నారు. ఇది మాదక ద్రవ్యాలు కాదని చెప్పేసి, దీని అసలు ఉద్దేశం అతినీల లోహిత కిరణాలను దృశ్యకాంతిగా మార్చడం అని చెప్పేసి, కానీ మాదక ద్రవ్యాల దుర్వినియోగదారులలో అపోహలు మరియు తప్పుడు సమాచారం వ్యాపించాయి. ఇది వీధి మందుల మాదిరిగానే చౌకైన అధిక ధరను సృష్టించగలదని చెప్పేసి కొంతమంది తెలుపుతూ ఉన్నారు. ప్రస్తుతం ఈ యొక్క ట్యూబ్ లైట్లలో ఉన్న వైట్ పౌడర్ ఏదైతే ఉందో అది పీల్చడం వల్ల దాన్ని పాదరసం అంటారని చెప్పేసి అధికారులు తెలుపుతూ ఉన్నారు. ఇది మెదడు, మూత్రపిండాలు మరియు నాడీ వ్యవస్థను దెబ్బతీసే విషపూరిత భారీ లోహం అని చెప్పేసి, ఈ పౌడర్ను పీల్చడం లేదా మింగడం వల్ల విషప్రయోగం, అలాగే కాళ్ళు చేతులు పడిపోవడం, తీవ్రమైన సందర్భాలలో మరణం సంభవించే ప్రమాదం ఉందని చెప్పేసి, ప్రమాదం ఉన్నప్పటికీ సాధారణ మందులు చాలా ఖరీదైనవి లేదా అందుబాటులో లేనప్పుడు కొంతమంది వ్యసనపరులు ఎవరైతే ఉన్నారో వీటిని ఎక్కువగా కొనుగోలు చేసి ట్యూబ్ లైట్లో ఉండే వైట్ పౌడర్ని పీలుస్తూ ఉన్నారని చెప్పేసి, అలా ఎవరు చేయవద్దు, మీరు చేస్తే గానీ మీ యొక్క ప్రాణాలు పోయే ప్రమాదం ఉందని చెప్పి అధికారులు మరియు వైద్య నిపుణులు హెచ్చరిస్తూ ఉన్నారు. కాబట్టి ఈ యొక్క విషయాన్ని మన భారతీయులు ఎవరైతే ఉన్నారో మీ చుట్టుపక్కల ఎవరైనా ఇలా చేస్తూ ఉంటే కానీ అధికారులకు సమాచారం అందించండి. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.